కాసేపట్లో రాజాంలో జరగనున్న శంఖారావం సభకు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh హాజరు కానున్నారు. యువనేతకు వినతి పత్రాలు సమర్పించేందుకు నియోజకవర్గం నలుమూలల నుంచి భారీగా జనం తరలివచ్చారు. రాజాం సభ అనంతరం మధ్యాహ్నం చీపురుపల్లి, సాయంత్రం ఎచ్చెర్లలో శంఖారావం సభలో lokesh పాల్గొంటారు. రాత్రికి నెల్లిమర్లలో బస చేస్తారు. మరి కాసేపట్లో రాజాంలో జరగనున్న శంఖారావం సభకు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh హాజరు కానున్నారు. యువనేతకు వినతి పత్రాలు సమర్పించేందుకు నియోజకవర్గం నలుమూలల నుంచి భారీగా జనం తరలివచ్చారు. రాజాం సభ అనంతరం మధ్యాహ్నం చీపురుపల్లి, సాయంత్రం ఎచ్చెర్లలో శంఖారావం సభలో lokesh పాల్గొంటారు. రాత్రికి నెల్లిమర్లలో బస చేస్తారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, ఇంకా ఎంతసేపట్లో lokesh ఆ ప్రాంగణానికి చేరుకోనున్నారు?
Yeah, thank you Sridevi. T D P జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh శంఖారావం అన్న పేరుతో కూడా ఉత్తరాంధ్ర మొత్తం ఈ యొక్క వైసీపీ చేస్తున్న అరాచకాన్ని అయితే ప్రజలకు తెలియజేయడానికి, అట్లాగే ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్తని అట్లా క్యాడర్ను కూడా బలపరచడానికి అయితే టీడీపీ ప్రధాన కార్యదర్శి nara lokesh అయితే విజయనగరం జిల్లాలో కాసేపట్లో రాజాంకి రాబోతున్నారు. రాజాంలో అయితే భారీ బహిరంగ సభ నిర్వహించిన నేపథ్యం తర్వాత పూర్తిగా అక్కడ రాజాం నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే టీడీపీ నాయకులు ఉన్నారో, అట్లాగే రానున్న ఎన్నికల్లో ఈ యొక్క నాయకుల్లోని గడిబి ఏదైతే ఉందో, ఎవరికి సీటు వస్తుంది ఎవరికి సీటు రాదని ఏదైతే కన్ఫ్యూజ్ ఉందో కూడా nara lokesh తోటి నాయకులు మాట్లాడి కూడా వారి క్లారిటీ అయితే తెచ్చుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే రాజాంలో ఏదైతే శంఖారావం సభను అయితే కాసేపట్లో ప్రారంభించిన నేపథ్యంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh అయితే మరి కాసేపట్లో రాబోతున్నారు. రాబోతున్న నేపథ్యంలో ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో lokesh కి అయితే వినతి పత్రాలు కొన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. జరిగిన నేపథ్యంలో కూడా విజయనగరం జిల్లాలో చీపురుపల్లి అట్లాగే పలు నియోజకవర్గాలకు కూడా వెళ్ళి కూడా nara lokesh యొక్క సభను అయితే పెడతారంటూ కూడా తెలుస్తుంది. ఏదైతే శంఖారావం సభల్లోనే ఎటువంటి స్పందన వస్తుందో ఈ యొక్క ఉత్తరాంధ్ర చూస్తే అర్థమవుతుంది. అయితే మొత్తానికి టీడీపీ క్యాడర్ అయితే చాలా ఉత్సాహంతో కూడా ఎదురు చూస్తుంది. అయితే రెల్లుమర్ల రెల్లుమర్ల నియోజకవర్గంలో రాత్ర టీడీపీ lokesh అయితే బస చేస్తారని తెలుస్తుంది. నిరంతరం కూడా ఉత్తరాంధ్రలో ఉమ్మడి విశాఖకి అయితే పదిహేడు తారీఖు సాయంకాలం ఇక్కడికి రాబోతున్నారు. రాబోతున్న నేపథ్యంలో కూడా పెందుర్తిలో కూడా ఈ యొక్క శంఖారావం సభను అయితే ప్రారంభిస్తారంటూ కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ క్యాడర్తో కూడా అలాగే కార్యకర్తలతో కూడా lokesh అయితే మాట్లాడే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఎట్లాగే రాబో రానున్న ఎన్నికల్లో ఈ యొక్క ఉత్తరాంధ్రకు సంబంధించి ఎట్లాగే టీడీపీ స్టాండ్ ఉంటుందో అంటూ కూడా తెలియజేస్తారంటూ కూడా తెలుస్తుంది. అయితే lokesh తో పాటు lokesh ఎక్కడైతే శంఖారావం సభనైతే ప్రారంభిస్తున్నారో అక్కడి నుంచి కూడా టీడీపీ కార్యకర్తలతో పాటు జనసేన క్యాడర్ కూడా ఆ యొక్క సభలో చేరుకొని కూడా ఆ యొక్క సభలో అయితే వాళ్ళు కూడా ఉండే పరిస్థితి కనబడుతుంది. అయితే రాజాంలో మాత్రం చాలా టీడీపీ లోకేష్ లోకేష్ కోసం అయితే రాజాం ప్రజలైతే ఎదురు చూస్తున్నారంటూ కూడా రాజాం టీడీపీ నాయకులు అయితే చెప్తున్నారు. అయితే ఏదైతే రాజాంలో సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు లోకేష్ దృష్టికి తీసుకువెళ్లి కూడా ఎట్లాగా ప్రస్తుతం రాజాం సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వైసీపీ ఎమ్మెల్యే కూడా కేవలం ఈ యొక్క ఎట్లాంటి రాజాంలో ఎటువంటి ప్రవర్తనలు అవుతున్నాయి, ప్రభుత్వం ఎట్లాంటి ఇబ్బందులు పెడుతున్నాయి అంటూ కూడా వినతి పత్రం రూపంలో కూడా nara lokesh కి అందజేస్తారంటూ కూడా తెలుస్తుంది Sridevi.
Right Pradeep, thank you.